నల్గొండ జిల్లా దామరచర్ల మండలం వాచేతండ ప్రభుత్వ ఆదర్శ పాఠశాలలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ వారి ఆధ్వర్యంలో విద్యార్థులకు బస్ పాసులు, పెన్నులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి BM Naidu, senior lion leaders Mukkapati Venkateswararao, Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, మాజీ సర్పంచ్ బాల శ్రీనివాస్ నాయుడు, Varshita hospital managing director lion Kotala Rambabu, Lions Club దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగు రాంబాబు, మిట్టపల్లి విజయభాస్కర్ రావు, గట్టు వెంకటేశ్వర్లు, మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ అజయ్ రాయ్, ఉపాధ్యాయులు లావుడి జగన్, గోపీరాం, నరేష్, రీనా, కవిత, ప్రసాద్, సైదులు, ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ విద్యా సంస్థల్లో విద్యా బోధన జరుగుతుందని, పేద మధ్యతరగతి విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయిల్లో రాణించాలని కోరారు.
తరపున ఈరోజు మన ఆదర్శ పాఠశాల విద్యార్థులకు బస్ పాసులు మరియు పెన్నులు ఇవ్వడం జరుగుతుంది. ఇవే కాకుండా మా లయన్స్ క్లబ్ మిర్యాలగూడ ద్వారా ఐ హాస్పిటల్ రామచంద్రగూడెం నుండి రోజు 40 మందికి టెస్ట్ మన వైద్య పరీక్షలు చేసి కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే వారానికి 22 మందికి కంటి ఆపరేషన్లు చేస్తారు. ఈ కార్యక్రమం కూడా ఈ మెయిన్ క్లబ్ ద్వారా జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి మేము విద్యార్థులకు బస్ పాసులు, పెన్నులు ఇవ్వాలని అనుకున్నాము. ఇంకా మా ట్రెజరర్ నాయుడు గారు ఈ కార్యక్రమానికి సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సార్ మాట్లాడు.
రెండవ అంశం ఏంటంటే, నేను పర్సనల్గా టీచింగ్ డిపార్ట్మెంట్లో పనిచేసినాను ఒక 38 సంవత్సరాలు. తర్వాత యాజ్ ఏ హెడ్ మాస్టర్గా, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఎన్నో చేశాను. పిల్లల బాధలంతా నాకు తెలుసు 71 ఆన్వర్డ్స్. అయితే మా ఉపాధ్యాయ మిత్రులకు మరియు విద్యార్థులకు ఇద్దరికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఇది రెసిడెన్షియల్ కాబట్టి మాకన్నా మీకు ఎక్కువ అవకాశం ఉంది వీళ్ళు చదువు చెప్పడానికి. కాబట్టి అందులో అంతా ఎస్సీస్ అంటే చాలా పేద వర్గం. మీరు అందరికీ కూడా ఇంత మంచిగా ఇండ్లు అందరికీ ఇండ్లలో లేవు. ఉన్నాయా? లేవు. లైట్లు ఉన్నాయా? లేవు. ఫ్యాన్స్ ఉన్నాయా? లేవు. ఇంత సకాల భోజనం ఉందా? లేదు. ఎగ్స్ పెడుతుందా? నాన్ వెజ్ పెడుతుందా? అన్ని రకాల సౌకర్యాలు పెట్టి చదివిస్తున్నట్టే ఆ జాతిని అభివృద్ధి చేయాలా? ఈ పాపం ఎంతకాలం ఆ పేదరికంలో మనుగుతారు? కాబట్టి బాగా చదువుకొని అభివృద్ధి పదంలో రావాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ రెసిడెన్షియల్ స్కూల్ పెట్టింది. మరి దాన్ని ఉపయోగించుకోవాలి.
కాబట్టి యాజ్ ఎ తండ్రి లెక్క ఆ పాత్ర పోషించి వాళ్ళ పిల్లల అభివృద్ధికి ఎంత శక్తి వంచన మేర లేకుండా అట్లా ప్రయత్నం చేస్తేనే ఆ పిల్లలు సఫలీకృతమవుతారు. తర్వాత ఉపాధ్యాయులకు మా అమ్మగారు చెప్పేది, నువ్వు ఆ పిల్లల్ని ఎంత మంచిగా తీర్చిదిద్దితే నీకు నీ కుటుంబానికి అంత యశస్సు రాని. అది బాగా గుర్తుంచుకోవాలి ఉపాధ్యాయుడు. తిండి అప్పుడు అమ్మగారి తిండి ఏం కాదు. కాబట్టి అట్లా అభివృద్ధి అయిన ఉపాధ్యాయ మిత్రులకు కూడా నా ప్రార్థన. మీరు ఊహించరు, నేను యాజ్ ఏ గెజిటెడ్ మాస్టర్గా బెంచ్ మీద పండుకొని నా పిల్లలు తెల్లారి 4 గంటలు లేపి చదివించుకునేవాడిని. కాబట్టి దయచేసి ఉపాధ్యాయ మిత్రులు, పిల్లలు కూడా ఆలోచించాలి, అది బాగా ఆలోచించండి. ఇక్కడికి వచ్చిన చదువు రాకుండా కూర్చుంటే మాత్రము వేస్ట్. ఎందుకంటే నేను కనీసం నాకు డిప్యూటీ 3 times 1 year ఏం సార్ మా అవునే మరి ఎట్లా తెలుస్తుంది, మరి ఎట్లా తెలుస్తుంది సార్ కలగట్టడా, నీకు అర్థమవుతలేదు సార్, నాకు ఇది వస్తలేదు, ఇది చెప్పండి.
ఈ కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు మిర్యాలగూడెం క్లబ్లో నలుమూల తిరిగి ఎక్కడ పాపులలో ఉంటే శక్తి ఉన్నంత వరకు చేస్తున్న క్లబ్బు మిర్యాలగూడెం క్లబ్బు. అలాగనే నేను మిర్యాలగూడ లైన్ I హాస్పిటల్కి సెక్రటరీగా ఉన్నాను. ఏ ఒక్క ఇక్కడ ఉన్న పిల్లలు కానీ పిల్లల తల్లిదండ్రులు కానీ ఏ ఒక్కరికి కంటి ప్రాబ్లం ఏమి వచ్చినట్టుంటే మిర్యాలగూడెంలో రామచంద్రగూడెం మెయిన్ రోడ్లో కంటి లైన్ ఐ హాస్పిటల్ ఉంది. ఆ హాస్పిటల్ ఫ్రీగా చెకప్ చేయబడును, ఫ్రీగా ఆపరేషన్లు కూడా చేయబడును అంటూ నేను ఇప్పుడు దీంట్లో ఎన్ని క్లాసులు ఉన్నా కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు నా ఫోన్ నెంబర్ రాసుకోండి. వాళ్ళందరికి కూడా నేను వాళ్ళకి అవార్డు ఇవ్వగలుగుతానని కూడా సభాముఖంగా తెలియపరుస్తున్నాను. ఎన్ని క్లాసులు ఉన్నాయనేది ఫస్ట్, సెకండ్, థర్డ్ అన్ని క్లాసుల్లో కూడా నేను వాళ్ళకి అవార్డులు ఇస్తానని కూడా సభాముఖం తెలిపి.
Lions club. Lion అంటే ఏంటిది? సింహం. సింహం ఎలా ఉంటుంది? నిటారుగా ఉంటుందా, వంగుతుందా? తల వంచదు ఎప్పుడు కూడా. అదేవిధంగా ఈ క్లబ్లో ఉన్నటువంటి అందరము కూడా సేవకి అంకితమైనటువంటి వారు. ఇప్పుడు వచ్చింది చూడండి, ఈరోజు దాతగా చూడండి, మిర్యాలగూడ క్లబ్ వారు మెయిన్ క్లబ్ 50 సంవత్సరాల నుంచి ఉంది. మిగతా క్లబ్బులు కూడా 5 ఉన్నాయి టోటల్గా. అయితే ఆ క్లబ్ వారు 50 సంవత్సరాల నుంచి సేవ చేస్తూ ఉన్నారు. అటువంటి సేవలో బాగా పండినటువంటి వారు ఈ రోజున మీకు ఇవ్వాలి అనే సదుద్దేశంతో మరి దాత అయినటువంటి సాయి అనే అతను, వాళ్ళ కుమార్తెలు ఉన్నారు చూడండి, జంట, వాళ్ళు ప్రణవి ప్రణవ్ రామ్ అనే పేరు మీద ఇది ఇవ్వడం అనేది జరిగింది.
ఈరోజు చాలా సుదినం. భారతదేశం పాకిస్తాన్ మూకలపై యుద్ధము చేసి గెలుపు పొందిన దినం. దాన్ని కార్గిల్ యుద్ధంలో గెలిచినాము. అందుకని ఆ శుభదినంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. నేను కూడా అందులో ఒక నెంబర్గా ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రిన్సిపల్ గారికి ఈసారి 10th class వాళ్ళకి, ఇంటర్ వాళ్ళకి పరీక్ష ప్యాడ్లు ఇచ్చే భాగ్యం మాకు కల్పించవలసిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you all of you.
ఇక ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న మీరు నిజంగా అదృష్టవంతులు. ఎందుకు అనంటే ఇంత క్వాలిఫైడ్ టీచర్లు ఏ ప్రైవేట్ స్కూల్లో కూడా మీకు దొరకరు. కాబట్టి ఈ యొక్క సద్వినియోగం చేసుకోండి, ఈ అవకాశాన్ని బ్రహ్మాండంగా సద్వినియోగం చేసుకోండి. మేమందరం ఇక్కడికి వచ్చింది కొంతమేరకే సర్వీస్ చేయడానికి. అంటే అందరికీ వ్యాపారాలు ఉన్నాయి. వ్యాపారంలో ఒక 1%నో 2%నో ఎంతో కొంత సర్వీస్ చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి కొంత చేస్తున్నాం. ఇది ఒక్కటే కాదు, ఇందాక పెద్దలు చెప్పినట్టుగా చాలా సర్వీసులు చేస్తున్నాం. మేము సర్వీస్ చేసే స్థాయికి ఎదిగినాము అని అంటే చదువుకొని మీ పొజిషన్లో నుంచి, మీకంటే అట్టడుగు వర్గాల నుంచి, అట్టడుగు స్థాయిల నుంచి వచ్చి చదువుకొని ఎంతో కొంత ఉపయోగంలోకి వచ్చి ఈరోజు మీకు సర్వీస్ చేయగలుగుతున్నాం. కాబట్టి మేము చదువుకున్న రోజుల్లో కనీసం 10వ తరగతి చదువుకోవడానికి పోవాలంటే 10 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి సైకిల్ మీద పోయి కంపలంగా వాగులంగా పోయి చదువుకున్న వాళ్ళం మేము. మీకు ఆ అవకాశం ఇలా బ్రహ్మాండంగా ఉంది. అలా మంచి స్కూల్ చూస్తుంటే, ఈ ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తుంటే మీకు చాలా ఎంత మంచిగా ఉంది. మీకు భోజనం పెట్టి మంచి చదువు చెప్పి మంచి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మీరు బ్రహ్మాండంగా ఉన్నారు. కాబట్టి చెప్పే విషయాలని, టీచర్లు చెప్పే విషయాల్ని మీరు దాన్ని ఉపయోగించుకొని బ్రహ్మాండంగా చదువుకోరి.
ఇక్కడ ఈ సమావేశానికి సహృదయంతో ఇక్కడ పిల్లలు మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న పిల్లలు మొత్తం మీ తల్లిదండ్రులు పొద్దున్న లేస్తే పనికి పోయే వాళ్ళు ఉంటారు. ఇక్కడ బడి అయిపోయిన తర్వాత కూడా పని చేసే పిల్లలు ఉంటారు ఇక్కడ. ఎందుకంటే కష్టం విలువ మీకు తెలుస్తుంది కాబట్టి మీరు చదువుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ తల్లిదండ్రుల మాట వినాలి. తల్లిదండ్రుల మాట తర్వాత గురువుల మాట వినాలి. అప్పుడు ఏ పిల్లవాడైనా పై స్థాయిలో ఉంటాడు కానీ కింది స్థాయిలో ఉండడు. వీళ్ళిద్దరి మాట మెయిన్ ఇంపార్టెంట్. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రుల మాట గురువుల మాట విన్నవాళ్ళు మీరు ఒక గురు స్థాయికి వస్తారు తప్ప కింది స్థాయిలో ఉండరు. కాబట్టి
మరి మిర్యాలగూడ పట్టణంలో లయన్స్ క్లబ్లో నేను చేరడానికి మరి ముక్కుపాటి వెంకటేశ్వరరావు గారు కారణం. ఈ రోజుకి నేను చేసిన కార్యక్రమాలు దరిదాపుగా ఒక 800 కార్యక్రమాలు చేసినాం.
నేను దీంట్లో చేరి 650 రోజులు అయింది. 650 రోజులలో 800 కార్యక్రమాలు సిలర్ చేసిన. ప్రతిరోజు కూడా ఇది నిజంగా మా లయన్స్ క్లబ్ వాళ్ళు నాకు సపోర్ట్ చేయటం, నా కుటుంబ సభ్యులు బాగా సపోర్ట్ చేస్తారు. మరి ఈరోజు ఇక్కడికి రావటం నా అదృష్టంగా భావించుకుంటూ నేను ప్రతి పని చేసేదాంట్లో కూడా ఇది అందరి దీవెనలు తీసుకుంటూ ప్రతి ఒక్కళ్ళు కూడా నాకంటే ఒక్కరోజు పెద్ద కానీ వాళ్ళకి నా కాళ్ళకి నమస్కారం పెట్టుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించండి అని చెప్పేసి ఎంతోమంది కాళ్ళు పట్టుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మరి దాదాపుగా డోనర్లు నేను ఒక 450 మంది దాకా తీసుకురావడం జరిగింది. 450 అంటే ఒక్కొక్కరు 3000 రూపాయలు ఎంతో మంది వస్తారు. మనం చేసే పని జనులుగా ఉంటే ఖచ్చితంగా వస్తారు. ఇవాళ మా లైన్ లీడర్స్ నేను పిలవగానే మమ్మల్ని గుర్తించి మమ్మల్ని గౌరవించి మెయిన్ క్లబ్లో అంత ప్రాధాన్యత ఇచ్చినందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా పేరు పేరున పాదాభి నమస్కారాలు చేసుకుంటూ అధ్యాపకులకు కూడా మాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నమస్కారాలు చేసుకుంటూ అందరం బాగుండాలి. దాంట్లో మనం ఆ కాన్సెప్ట్ తోటి పోయినప్పుడైతే మనం ఎక్కడైనా బాగుపడతాం. వీర్సే లేకుండా ఏం చేసినా కానీ వీర్సే లేకుండా మనం చేయగలుగుతాం. ఆ సాహసం చేస్తే ఖచ్చితంగా చేస్తారని చెప్పేసి కూడా అందరికీ నమస్కారం పెట్టుకుంటూ.
ఎందుకంటే ఎన్నో సేవా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ ద్వారా చేస్తున్నాము. దానిలో భాగంగా ఈరోజు మీకు బస్ పాసులు, పెన్నులు ఇవన్నీ ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. మీరు మంచిగా చదువుకొని అందరు చెప్పినట్లుగా ఇప్పుడు లయన్స్ లీడర్సు మీ ఉపాధ్యాయులు చెప్పినట్టుగా మీరు చదువుకొని మంచి ఉన్నత స్థాయికి వెళ్ళినట్టయితే మీ యొక్క పేరెంట్స్కి, మీ స్కూల్ వారికి, ఈ దేశం కోసం ఎంతో ప్రాధాన్యత ఇస్తూ మీరు మంచి స్టేజీలో ఉండాలి, మంచిగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క సేవా కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది.
కూడా ఇక్కడికి వచ్చిన మీ